మా బంజారా పెళ్ళిలో చాలా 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 అంటే చాలా ముఖ్యమైన gift అయితే ప్యాకింగ్ జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ స్వీటు, హాటు ఇవన్నీ పెట్టేసి పేపర్లో చుట్టేసి పొట్లాలు అయితే కట్టేస్తున్నారు. సో పొట్లాలు అనగానే మా బంజారా వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తుంటే వాళ్ళకైతే ఈజీగా అంటే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇక మిగతా వాళ్ళకంటే స్టోరీ నేను చెప్తాను. సో వీడియో ఎండింగ్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి అబ్బా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, నాకైతే ఏం సంబంధం లేదు ఈ పొట్లాలకి, నాకైతే ఏం సంబంధం లేదు. నేనైతే జస్ట్ వీడియో తీసుకుంటున్నాను. లేకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ఏంటి మీరు దగ్గరుండి మరీ పొట్లాలు కట్టించారా ఏంటిది అని మాత్రం అస్సలు అనుకోదు. నేను కాదు, ఇగో పెళ్లి కూతురు దగ్గరుండి మరీ కట్టేస్తుంది ఇక్కడ, నాకేం సంబంధం లేదు. సో నేను జస్ట్ వీడియో తీసుకుంటున్నాను వీళ్ళు ప్రిపేర్ చేస్తుంటే. సో ఇక్కడ పొట్లాలు కడుతున్నారు కదా, ఇవి ఏంటి అసలు స్టోరీ ఏంటి అని అంటే స్వీటు, హాటు. సో ఇదైతే న్యూస్ పేపర్లో చుట్టేసి ఇక్కడ దారంతో అయితే చుడుతున్నారు కదా, ఇవి ఒక పేపర్లో అంటే ఇంకా కొద్దిగా పేపర్లు యాడ్ చేసి పెద్ద పొట్లం లాగా కడతారు అన్నట్టు. అమ్మాయికి ఒకటి, అబ్బాయికి ఒకటి. సో అమ్మాయికి కట్టేదేమో చాలా ఈజీగా, తనకి ఈజీగా రావడానికైతే పేపర్లు చాలా ఎక్కువగా పెట్టి దారం తక్కువ చుట్టేసి కడతారు. అండ్ అబ్బాయికి పొట్లం కట్టేటప్పుడు అయితే దారంని నీళ్ళలో నానబెట్టి మరీ కడతారు. నీళ్ళలో ఎందుకు నానబెట్టడం అని అనుకోవచ్చు మీరు. ఓ 5 మినిట్స్ దారంని నీళ్ళలో నానబెట్టారనుకోండి, దారం అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. సో అందుకోసం ఏంటంటే పొట్లం అనేది తొందరగా విప్పనికి రాదు. సో టైం పడుతుంది. పెళ్లి కూతురికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. పెళ్లి కూతురు విన్ అయిపోయి ఆమెదే పై చేయి అని అన్నట్టు. సో అదన్నట్టు ఈ గేమ్, ఏమంటారు గేమ్ మీనింగ్ అన్నట్టు. సో ఇది ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ గేమ్. ఇది పెళ్ళంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇస్తారు. ఈ పొట్లాలు విప్పేటప్పుడు అందరి మొహంలో టెన్షన్ ఉంటుంది చూడండి, రకరకాలుగా ఉంటుంది. ఎట్లా అంటే పెళ్ళికొడుకు వాళ్ళేమో వాళ్ళు ఆతృతగా చూస్తారు, వీళ్ళు లోపల ఏం పెట్టారు అసలు, ఏంటి ఏంటి ఈ పొట్లాలు, ఎంత దారం చుట్టారు, ఇంత గట్టిగా ఉందేంటి, ఇన్ని దారాలు చుట్టారేంటి, ఎవర్రా ఈ పొట్లాలు కట్టింది అనేసి ఓ 4 తిట్లు తిడతారనుకోండి. అయినా పర్లేదు, మన తగులుతుందా, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం జస్ట్ గేమ్ ఇది అంతే. ఫైనల్లీ 2 పొట్లాలు అయితే రెడీ, అమ్మాయికి ఒకటి అబ్బాయికి ఒకటి. సో పైనేమో అమ్మాయికి ఏ దారం కట్టామో అబ్బాయికి ఏ కలర్ దారం పెట్టామనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే నా అక్కడికి వెళ్ళి కొద్దిగా ఇటు అటుగా ఇచ్చేసామనుకోండి ఇజ్జత్ పోద్ది, ఏం లేదు. పెళ్లి కూతురికి చాలా టైట్గా ఉన్న పొట్లం వచ్చి అబ్బాయికి ఏమో చాలా లూజ్గా ఉన్న పొట్లం పోతే ఇంకేమన్నా ఉందా, అసలు ఇజ్జత్ మొత్తం పోతుంది ఇక. అందుకోసం అనేసి బాగా అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. సో అవి అయిపోయిన తర్వాత ఏమో ఫోన్లో ఒక ఫోటో కూడా తీసుకోవాలి అనేసి నేను చెప్తా ఉన్నా. మస్తుగా నవ్వుతున్నారు, ఎందుకంటే మళ్ళీ పీటల మీద మారిపోయాయి అనుకో పొట్లాలు, ఇంకేం లేదు సంగతి. ఇక పీక్కు తింటారు ఇక అందరు, ఏం లేదు, ఏందమ్మా ఇట్లా కట్టిల్లు, ఏందమ్మా ఇట్లా చేసిల్లు అని మా వాళ్ళు మమ్మల్ని బతకనియరు. అందుకోసం అనేసి సో పొట్లాలన్నీ అయిపోయిన తర్వాత వాటిని జాగ్రత్తగా అంటే చాలా సీక్రెట్గా దాచిపెట్టేశారు. దాచిపెట్టిన తర్వాత ఇంకా పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ పెళ్ళి అయితే ఇక్కడైతే అయిపోయింది. సో ఫుల్ వీడియో అయితే ఉంటుంది, అది కూడా చూసేయండి. సో పెళ్ళి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇగో వచ్చి అయితే పొట్లాలు అయితే తీసుకెళ్తున్నారు. సో నెక్స్ట్ అయితే ఇవి పొట్లాలు తీసుకొని అక్కడ కూర్చోగానే పెళ్లి కొడుకు వాళ్ళందరికీ అర్థమైపోయింది, ఇక్కడ ఉన్న అతనేమో పెళ్లి కొడుకు వాళ్ళ పెద్దమ్మ కొడుకంట. సో ఏంటమ్మా పొట్లాలు తీసుకొచ్చారా, ఇటు ఇవ్వండి మేము ఇస్తాము అనేసి అంటే, లేదు లేదు మేమే కట్టాము, మేమే ఇవ్వాలి, వాళ్ళకి గిఫ్ట్ ప్లాన్ చేసాము మేము, ఇది ఇందులో ఉంది గిఫ్ట్ అనేసి అమ్మాయిలు చెప్తూ ఉన్నారు. ఆ అబ్బాయి చాలా ట్రై చేశారు పాపం, వీళ్ళ దగ్గర నుంచి ఆ పొట్లాలు లాక్కొని ఏదో తారుమారు చేసేసి ఏవో పొట్లాలు ఇచ్చేద్దాం అనుకున్నాడు. కానీ పాపం వాళ్ళకేం తెలుస్తుంది వీళ్ళు ఏ కలర్ దారం పెట్టారో, వీళ్ళు ఏ రకంగా కట్టారో అనేది. సో మొత్తానికైతే ఫైనల్లీ అయితే పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది. పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అయితే ఇద్దరు కలిసి అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇద్దరికి అయితే పొట్లాలు ఇవ్వనీకైతే వెళ్తున్నారు ఇక్కడైతే. సో చెరొక్కటి వాళ్ళిద్దరి చేతిలో అయితే పెట్టేశారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి, ముఖ్యంగా పెళ్లి కూతురు ఎక్స్ప్రెషన్ చూడాలి. అమ్మా ఇవేంటి అసలు పొట్లాలా, నాకు తెలియవు, లోపల ఏమున్నాయి, ఎట్లా పెట్టిల్లు, ఎట్లా కట్టిల్లు, గట్టి కట్టిల్లా అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. మస్తు నవ్వుకున్నాం, మాకేం తెలియదు అన్నట్టు నాకు పెట్టింది ఫేసు. కానీ దగ్గరుండి పాపం కట్టించింది, అది మాత్రం తెలియదు. ఇక్కడ నేను అంటున్నాను కదా పెళ్లి కూతురికి, అది మొత్తం పేపరే ఉంది కదా, చాలా ఈజీగా రావాలంటే మొత్తం బాగా పట్టుకొని ప్రెస్ చేయి, అప్పుడేమో పేపరే కదా మొత్తం ప్రెస్ అయిపోయి దారం ఈజీగా ఊడొచ్చేస్తుంది అనేసి నేను అమ్మాయికి చెప్తుంటే, అమ్మాయికి చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఇక్కడ పక్కన అబ్బాయి ఫాలో అయిపోతున్నాడు. తనైతే మొత్తం ప్రెస్ చేసేసి మొత్తం కూడా చాలా ఈజీగా తొందర తొందరగా విప్పేస్తున్నాడు. మేమైతే మస్తు టెన్షన్ పడ్డామండి, ఎక్కడ అమ్మాయి కంటే ముందే అబ్బాయి విప్పేస్తాడో, ఎక్కడ మా వాళ్ళందరూ మమ్మల్ని పీక్క తింటారో, మస్తు తిడతారో అనేసి అనుకున్నాం. కానీ చివరికి మా పరువు నిలబెట్టింది అమ్మాయి అయితే. కొద్దిగా ప్రెస్ చేసి ఇటు అటు ఆమెకు ఇంకా త్వరగా త్వరగా కానివ్వు, పెళ్ళి కొడుకుది అక్కడ మొత్తం అయిపోతుంది అనేసి బాగా అంటే బాగా ఆమెను ఎంకరేజ్ చేసినాం. సో మొత్తానికైతే తనే విప్పేసింది. పెళ్లి కూతురు ఫ్రెండ్స్ ఎక్స్ప్రెషన్ ఎట్లున్నాయి తెలుసా, అసలు ఏదో మ్యాచ్లో ఒక పెద్ద మ్యాచ్లో మేమే విన్ అయిపోయాము అన్నట్టు మొత్తం ఫీల్ అయిపోయారు వీళ్ళైతే. సో మైసూర్ పాక్ అయితే పిండి పిండి అయిపోయిందండి వీళ్ళు బాగా ప్రెస్ చేసేసరికి. సో మొత్తానికైతే పెళ్లి కూతురు విప్పేసింది. ఇదండి మా బంజారా పెళ్ళిలో పొట్లాల గొడవ. సో ఇదే పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్. ఎలా ఉంది, బాగానే ఉందా? అండ్ ఈ గేమ్ ఎలా ఉంది అండ్ మీకేమనిపించింది అనేది కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోదు, ఓకేనా? బాయ్. ఫుల్ వీడియో, పెళ్లి వీడియో ఫుల్ వీడియో అయితే ఉంటుంది, అది కూడా చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. అండ్ ఆ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?